సాధారణంగా శివాలయాల్లో శివుడు లింగరూపంలో దర్శనమిస్తాడు కదండి. కానీ ఈ శక్తీశ్వర ఆలయంలో శివుడు పార్వతీ సమేతుడే ఒడిలో కుమారస్వామితో విగ్రహ రూపంలో దర్శనమిస్తారండి. అది శీర్షాసనంలో అంటే తలకిందులుగా ఈ ముక్తేశ్వర స్వామి ఆలయంలో దర్శనమిస్తారండి. పదండి యనమదుర్రు గ్రామానికి వెళ్ళిపోయి శక్తీశ్వర స్వామిని దర్శించుకొని వచ్చేద్దాం. Welcome back to Akka Chelli Oka Kuturu. సాధారణంగా శివుడు మనకి లింగ రూపంలో దర్శనమిస్తాడు కదండి. అయితే కొన్ని క్షేత్రాల్లో మాత్రమే విగ్రహ రూపంలో ఉంటాడు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే క్షేత్రంలో పరమశివుడు విగ్రహ రూపంలోనే కాక శీర్షాసనంలో ఉంటారండి. ఆయన పక్కనే పార్వతీదేవి నెలల పసికందు అయిన సుబ్రహ్మణ్య స్వామిని తన ఒడిలో లాలిస్తూ ఉంటారనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది ఆలయానికి ఎదురుగా ఉన్న శక్తికుండము అనే మంచినీటి సరస్సు అండి. దీనికి కూడా ఒక చరిత్ర ఉంది, దాని గురించి తర్వాత తెలుసుకుందాం. పదండి ఆలయంలోకి వెళ్ళిపోదాం. ఆలయంలో శివుడు పార్వతీ సమేతుడే ఒడిలో కుమారస్వామితో విగ్రహ రూపంలో శీర్షాసనంలో దర్శనమిస్తారని చెప్పాను కదండి. వీళ్ళ ముగ్గురు ఏకపీఠం మీద వెలిసిన క్షేత్రం ఇదే. ఇలాంటి విలక్షణ క్షేత్రం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలో తెలుసుకుందామా అండి. ఇది భీమవరానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న యనమదుర్రు అనే గ్రామంలో ఉందండి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందన్నమాట. ఇక్కడ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తూ స్వామి గురించి, ఆలయ చరిత్ర గురించి, ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకుందామా అండి. ఇక యనమదుర్రు శక్తీశ్వర స్వామి దేవాలయం చరిత్ర గురించి తెలుసుకుందామా అండి. పురాణాల ప్రకారం శివుడి నుండి వరం పొందిన రాక్షసుడు శంబసురుడు. అతడు ఋషులు బాగా ఇబ్బంది పెట్టి బాధ పెడతా ఉండేవాడు. ఆ రాక్షసుడిని యమధర్మరాజు మాత్రమే చంపగలనని ఋషులు తెలుసుకొని యమధర్మరాజు వద్దకు వెళ్ళి ఆ విషయం చెప్పారు. యముడు ఆ రాక్షసుడితో సంవత్సరాల తరబడి పోరాడి యుద్ధంలో ఓడిపోతాడు. మరింత శక్తి కోరుతూ యముడు శివుడు కోసం తపస్సు చేస్తాడు. శీర్షాసనంలో ఉన్న శివుడు చాలా కాలం వరకు స్పందించలేదు. ఇది తెలుసుకున్న పార్వతీదేవి అతనికి అదనపు శక్తులు ఇచ్చింది. ఆ విధంగా శక్తులు ఇవ్వడం వల్ల యమధర్మరాజు ఆ రాక్షసుని చంపాడనమాట. అందుకే యముడు పేరు మీద ఈ ఊరు పేరు యమపురిగా మారింది. తర్వాత ఇది యనమదూరుగా మారింది. కాలక్రమంలో యనమదుర్రుగా మారిందనమాట. యముని కోరిక మేరకు శివుడు తన భార్య పార్వతీదేవితో మరియు కుమారుడు సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశారనమాట. ఇక్కడ శక్తితో కూడిన శివుడు ప్రత్యక్షమైనందువల్ల ఈ ఆలయాన్ని శక్తీశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారు. ఇక్కడ ఉన్న శివుణ్ణి శక్తీశ్వరుడు అని పిలుస్తారనమాట. ఇన్ని విశేషాలు ఉన్న ఈ ఆలయం గురించి వంద ఏళ్ల క్రితం వరకు ఎవరికీ తెలియదండి. వంద ఏళ్ల క్రితం తవ్వకాలలో త్రేతాయుగం నాటి ఈ ఆలయం బయటపడింది. అంతేకాదు, ప్రపంచానికి శివ శక్తుల సమానత్వాన్ని నిరూపించడానికి అన్నట్లు ఒకే పీఠంపై నెలకొన్న శివుడు, పార్వతీ, కుమారస్వామి విగ్రహాలు బయటపడ్డాయి. పార్వతీదేవి శక్తి, ఆ శక్తితో కూడుకున్న ఈశ్వరుడు శక్తీశ్వరుడు. జగన్మాత అయిన ఆ పార్వతీదేవి నెలల పిల్లాడైన కుమారస్వామిని ఒడిలో లాలిస్తున్న రూపం ఇక్కడున్నదండి. బహుశా పార్వతీదేవిని ఈ భంగిమలో ఇంకెక్కడా చూడలేమేమోనండి. అలాగే శివుడు కూడా ఒక ప్రత్యేక భంగిమలో వెలిశాడనమాట. సాధారణంగా దర్శనమిచ్చే లింగ రూపాన్ని వదిలేయడమే కాకుండా సాకార రూపంలో కూడా వైవిధ్యం చూపించాడు ఆ పరమేశ్వరుడు. ఇక్కడ శీర్షాసనంలో తపోభంగిమలో కనపడతాడు. వీడియోలో చూపిస్తున్నా చూడండి. శివుడేమిటి, శీర్షాసనం ఏంటి అనుకుంటున్నారా? శివుడు జటాజూటం చూసారా, భూమికి తగులుతుంది. ఆ పైన ముఖం, కంఠం, ఉదరం, మోకాళ్ళు, పాదాలు మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తున్నాయండి. మనము ఆలయానికి వెళ్తే అక్కడ ఉన్న పూజారి గారు మనకి వివరంగా ఒక్కొక్కటి చూపిస్తూ మనకి చెప్తారండి. మనకి కరెక్ట్గా కనిపిస్తుంది. మీకు ఇక్కడ వీడియోలో కూడా కనిపిస్తుంది, జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ నిజమని చాలా మంది అసలు నమ్మరండి. ఆలయానికి వెళ్తేనే ఆ భంగిమలో ఉన్న శివుడు మనకి ఎలా దర్శనమిచ్చారు అనేది మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది అనమాట. అక్కడికి వెళ్లే వరకు చాలా మంది ఈ విషయాన్ని అసలు నమ్మరంటండి. అక్కడికి వెళ్ళి చూశాకే ఈ విషయాన్ని నమ్ముతారంట. ఇలాగా పార్వతీ పరమేశ్వరులు వెలయడానికి కారణం కూడా ఒకటి ఉందని, దానికి కూడా ఒక కథ ఉందని చెప్తారు. ఆ కథ ఏమిటంటే, యమధర్మరాజుకి ఒకసారి తను చేసే పని మీద విసుగొచ్చిందంట. పైగా ప్రజలంతా ఆయన పేరు చెప్తేనే భయపడుతున్నారు. అందుకనే మార్గాంతరం కోసం శివుడి కోసం ఆ ప్రాంతంలోనే తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై భవిష్యత్తులో యమధర్మరాజు ఒక రాక్షసుని చంపిన తర్వాత తమను ఇక్కడ ప్రతిష్ఠిస్తాడని, తమను దర్శించిన వారికి దీర్ఘ రోగాలు ఉంటే సత్వరం నయమవుతాయని, ఆరోగ్యంగా ఉంటారని, తద్వారా యముడంటే ప్రాణాలు తీసేవాడు కాదు, దీర్ఘకాల రోగాలను నయం చేసేవాడు అని ప్రజల చేత కొనియాడబడతాడని వరమిస్తాడనమాట. ఈ వరం ప్రకారం మనం ఇందాక తెలుసుకున్నాం కదండి, ఒక రాక్షసుని యమధర్మరాజు చంపాడు అని, అలా చంపుతాడనమాట. ఈ వరం ప్రకారమే ఆ రాక్షసుని యమధర్మరాజు చంపుతాడనమాట. అమ్మవారి ఇచ్చిన శక్తి వల్లే ఆ రాక్షసుని యమధర్మరాజు చంపుతాడు కదండి. అమ్మవారు తనపై చూపించిన కరుణకు యముడు ఉప్పొంగిపోయి భవిష్యత్తులో ఈ ప్రాంతంలో రాక్షసులు సంచరించడానికి వీలు లేకుండా పార్వతీ పరమేశ్వరులను పుత్ర సమేతంగా ఇక్కడ వెలయాలని కోరాడనమాట. యముని కోరిక మేరకు బాలింతరాలైన పార్వతీదేవి తన మూడు నెలల పసిబిడ్డతో యోగనిష్టలో ఉన్న ఈశ్వరుడితో ఇక్కడ దర్శనం ఇవ్వడమే కాకుండా భక్తుల కోసం ఇక్కడ కొలువై ఉన్నారండి. ఆలయానికి ఎదురుగుండా శక్తికుండం అనే మంచినీటి సరస్సు ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. స్వామివారి అభిషేకానికి, నైవేద్యానికి ఈ నీటిని ఉపయోగిస్తారనమాట. ఒకసారి చెరువు చుట్టూ ఉన్న ప్రాకారం నిర్మించాలని చెరువుని ఎండబెట్టారు. ఆ సమయంలో స్వామివారి నైవేద్యం కోసం వేరే చెరువు నీటిని వాడగా ఆ నైవేద్యం ఉడకలేదట. అప్పుడు పూజారి ఎండగట్టిన చెరువులే గుంట తవ్వగా నీరు వచ్చిందట. ఆ నీటిని పోసి ప్రసాదం వండగా ప్రసాదం ఉడికిందట. అప్పటి నుండి స్వామివారి నైవేద్యానికి వేరే నీరు వాడరు. ఈ శక్తికుండంలోని నీరు మామూలు నీరు కాదండి. కాశీలోని గంగానదిలోని ఒక పాయ అంతర్వాహినిగా వచ్చి ఇక్కడ ప్రవహిస్తుందని జియాలజిస్టులు చెప్పారంట. అందుకే ఈ సరస్సు గంగా నదితో సమానమైనదంటారు. ఈ చెరువు తవ్వకాలలోనే సర్పం ఆకారంలో ఆరు అడుగుల శిల బయటపడింది. ఈ శిలను సుబ్రహ్మణ్య స్వామిగా భావించి ఆలయంలో ప్రతిష్ఠించారు. శక్తికుండంలోని నీరుతోటే స్వామివారికి అభిషేకం, పూజలు నిర్వహిస్తారు. దక్షిణ కాశీగా పిలువబడే ఈ క్షేత్రానికి పాలకుడు కుమారస్వామి, అంటే సర్పం. ఈ ఆలయానికి చెరువుకు కాపలాగా రెండు నాగుపాములు ఇటీవల కాలం వరకు ఉండేవని పూజారి గారు చెప్పారండి. ఉదయం బ్రహ్మముహూర్తంలో ఈ నాగుపాములు చెరువులో వలయాకారంగా మూడుసార్లు తిరిగి స్వామి దర్శనం చేసుకొని తిరిగి చెరువులోకి వెళ్ళిపోవడం చాలా మంది చూసిన వారు ఉన్నారంటండి. ఇప్పుడు కూడా ఈ ప్రాంగణంలో రెండు నాగుపాము పిల్లలు తిరుగుతుంటాయంట. అవి ఒక్కొక్కసారి స్వామి విగ్రహాన్ని కూడా చుట్టుకొని ఉంటాయంట. అయితే అవి ఎవరిని ఏమీ చేయవని కూడా చెప్పారు. మేమైతే అవి చూడలేదండి. ఆలయ తూర్పు ద్వారానికి పక్కగా ఉన్న నందీశ్వరుని మూతి ఒక కాలు విరిగి ఉంటాయి. తురుష్కులు ఈ ఆలయం మీద దాడి చేసినప్పుడు వారి ప్రభువు తన కరవాలం పదును చేసుకోవడానికి అక్కడున్న నందిమూతిని కాలిని నరకగా అందులో నుండి రత్నాలు బయటపడ్డాయంటారు. ఒక జంతు విగ్రహంలోనే ఇన్ని రత్నాలు ఉంటే ఆలయంలో విగ్రహంలో ఎన్ని ఉంటాయోనని ఆలయంలోకి వెళ్ళబోగా ఆలయం కుప్పకూలి అతని మీద పడి మరణించాడంటారు. ఈ శిథిలాలు ఆలయం వెనుక ఉన్నాయి. పంచారామాల కన్నా పురాతనమేదని చెప్పబడే ఈ ఆలయం గురించి, శక్తీశ్వరుని గురించి మహాకవి కాళిదాసు తన మహాకావ్యం కుమార సంభవంలో అరవై ఎనిమిది శ్లోకాలతో స్తుతించాడంట. భోజరాజు ఇక్కడికి వచ్చి పూజలు చేసినట్టు, మహాకవి కాళిదాసు పలుమార్లు ఇక్కడికి వచ్చి శక్తిని పూజించినట్లు కూడా ఈ గ్రంథంలో ఉందండి. శ్రీనాథ మహాకవి వ్రాసిన కాశీఖండం కావ్యంలో కూడా ఈ ఆలయ ప్రశస్తి ఉందంట. శంబరుణ్ణి సంహరించిన తర్వాత యమునికి పార్వతీదేవి ఇచ్చిన వరప్రభావంతో ఇక్కడ శక్తికుండంలో స్నానం చేసిన వారికి అపమృత్యు భయం ఉండదని, అకాల వ్యాధులు రావని, దీర్ఘకాలంగా పీడిస్తున్న రోగాలున్న వాళ్ళు ఈ కుండంలోని నీరు మంచినీటితో కలిపి తాగినట్లయితే ఆ రోగ నయమవుతాయని భక్తుల నమ్మకం అండి. ఈ ఆలయానికి రావాలంటే భీమవరం నుండి ఆటోలో కానీ బస్సులో కానీ రావచ్చు. ఇక్కడ హోటళ్ళు అవి లేవండి. ఇది చాలా పల్లెటూరు అన్నమాట.
ఇంతటి విశిష్టత కలిగిన ఈ ఆలయానికి వెళ్ళి ఒకసారి ఆ స్వామిని దర్శించుకొని శీర్షాసనంలో ఉన్న శివుణ్ణి చూసి వచ్చేద్దామా అండి. మనకి ఇక్కడ ప్రతి ప్రత్యేకత అంటే ఆలయంలో ఉన్న ప్రతి ప్రత్యేకత గురించి అక్కడ ఉన్న పూజారి గారు మనకు వివరంగా వివరిస్తారండి. ఒకసారి ఆలయానికి వెళ్ళి ఆ స్వామిని దర్శించుకొని వచ్చేద్దామా అండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ చూస్తూ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.